బలివే పేరు చెప్పగానే గుర్తుకొచ్చేది శ్రీ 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 భలే రామలింగ స్వామి ఆలయం. ఈ ఆలయం 12వ శతాబ్దం నాటి జమీందారులు నిర్మించారు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని మనుసూరు మండలంలో బలివే గ్రామంలో ఉన్న భలే రామలింగ స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ప్రతి ఏటా శివరాత్రి నాడు భలే రామలింగ స్వామి తిరునాళ్లకు భారీగా భక్తులు వస్తుంటారు. కృష్ణా, గోదావరి, పశ్చిమ ఏలూరు, తూర్పు గోదావరి, ఖమ్మం జిల్లాల నుంచి 3 రోజుల పాటు లక్షలాదిగా భక్తులు తరలివచ్చి వారి యొక్క పితృదేవతలకు పిండ ప్రదానం చేసి తమ్మలేరు వాగులో స్నానం ఆచరించి భలే రామలింగ స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీర్తాయని, పితృదేవతలకు ఆత్మలు కూడా శాంతిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. కాకపోతే ఇక్కడ ఒక ప్రధాన సమస్య ఉంది. ప్రతి ఏటా తిరునాళ్ల సమయంలో తాత్కాలిక వంతెన తమ్మలేరు వాగుపై నిర్మించడం, వర్షాకాలం ఆ వంతెన కొట్టుకుపోవడం పలు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకానొక దశలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహావిష్కరణకు పాదయాత్ర చేస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి వంతెన నిర్మాణం అవసరమని ప్రజలు విన్నవించడంతో దెందులూరులో నిర్వహించిన సిద్ధం సభలో వెంటనే 18 కోట్ల రూపాయలు తమ్మలేరు వాగుపై వంతెన నిర్మించడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేయడం జరిగింది.
నా పేరు ప్రవీణ అండి. నేను బలివే గ్రామ సర్పంచ్ని. 18 కోట్లు పెట్టి మాకు బ్రిడ్జ్ శాంక్షన్ చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ బలివే ప్రజలందరూ చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. మా చిరకాల కోరిక నెరవేరిందండి. జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు.
మాది బలివే గ్రామం అండి. ఇక్కడ నాకు 65 సంవత్సరాలు ఉన్నాయండి.
ఇక్కడ 65 సంవత్సరాలు నేను ఉపయోగ కాడి నుంచి కూడా పిల్లలు బాగా బడికి స్కూల్కి అటేపున మాకు ఇక్కడ స్కూళ్ళు లేవండి 10th class వరకు. ఈ స్కూల్కి అటేపుకి వెళ్తానికి మాకు పిల్లలు పీకల్లోతు ఏట్లో ఎత్తుకెళ్ళి దింపటం జరుగుతుందండి. ఈ శివాలయం మా గ్రామంలో శివాలయం ఉన్నందున నూజివీడు విజయవాడ నుంచి కూడా భక్తులు దరిదాపుగా మా శివాలయానికి వస్తారండి దర్శనం చేసుకోవడానికి శివరాత్రికి. ఇక్కడి నుంచి ఏలూరు పక్కన మనకి రాట్నాలమ్మ అమ్మవారు ఉందండి. ఇటేపు నుంచి కూడా చాలా చాలా దూరం నుంచి భక్తులందరూ రాట్నాలమ్మ అమ్మవారి దగ్గరికి కూడా వెళ్తారండి. చాలా ఇబ్బందులు అవుతుందండి. దగ్గర దగ్గర ఇటు నుంచి వెళ్ళే జనానికి ఈ ఇబ్బంది వల్ల 20 కిలోమీటర్లు పక్కకి తిరిగి వెళ్ళాల్సి వస్తుందండి అమ్మవారి దగ్గరికి. ఈ కారణాల వల్ల మా ఊరు సీఎం గారు రాజశేఖర రెడ్డి గారు విగ్రహానికి ప్రతిష్టకు వచ్చారండి. వచ్చినప్పుడు మేము అందరం మా గ్రామస్తులు అందరం అడిగామండి, మీరు సీఎం అవగానే మాకు ఏటికి ఇబ్బంది పడుతున్నామండి అనాథ నుంచి, ఈ ఇబ్బంది కొంచెం తీర్చండి అని మేము అడిగామండి. అందరం దండం పెట్టి నేను తప్పకుండా చేస్తాను అని మాట ఇచ్చారండి ఆయన. ఆ మాట ప్రకారం దానికి తోడుగా నూజివీడు మా మేకా ప్రతాప్ అప్పారావు గారు, ఇటు ఏలూరు బెందులూరు అబ్బయ్య చౌదరి గారు, వీళ్ళు చాలా కృషి చేసి మా సీఎం గారిని బాగా ఎంటాడి ఆయన ఏ దిశలో ఉండి ఆయన ఎంటాడి పద్దాక ఈ ఎమ్మెల్యే గారు ఆ ఎమ్మెల్యే గారు కలిసి చక్కగా పోరాడి దాన్ని ఒప్పించి ఇక్కడ శంకుస్థాపన చేశారండి. దానికి ఆ సీఎం గారికి ఎమ్మెల్యే గారికి ఇద్దరికి నా హృదయపూర్వకంగా నమస్కారాలు.
నమస్కారం అండి. మాది బలివే గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా. మీరు వెనక చూస్తున్నటువంటిది ఈ తమ్మిలేరు వాగు. దాని బ్రిడ్జి నిర్మాణం నిమిత్తం ఎన్నో ప్రభుత్వాలు మా గ్రామానికి రావటం, ఎలక్షన్ టైంలో హామీలు ఇవ్వటం, అది నెరవేరకపోవటం. నా వయసు 43 సంవత్సరాలు. నేను 43 సంవత్సరాలుగా చూస్తానే ఉన్నాను. నా పక్కనున్న పెద్దలు వీరంతా గత 60-70 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి. వర్షాకాలం వచ్చిందంటే ఎన్నో రకాల ఇబ్బందులు. పిల్లలు చదువులకు వెళ్ళేవాళ్లే కానీ, గ్రామాల నుంచి ఆ పక్క గ్రామానికి పనులకు వెళ్ళేవాళ్లే కానీ విపరీతమైన ఇబ్బందులు. అవతల పక్కన రామలింగేశ్వర మన రాట్నాలమ్మ తల్లివారి దేవస్థానానికి వెళ్ళి చుట్టుపక్కల 25 గ్రామాల నుంచి మొక్కులు చెల్లించుకోవడానికి అవతలకి వెళ్ళే వాళ్ళకి నానా అవస్థలు పడుతూ 10-15 సంవత్సరాలు 10-15 కిలోమీటర్ల అవతల వైపుగా తిరిగి వెళ్ళే పరిస్థితి ఉండేదండి. గత 10 సంవత్సరాల నాడు జగన్మోహన్ రెడ్డి గారు మా ఊరు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహావిష్కరణకి వచ్చినప్పుడు మేము మీరు సీఎం అయితే మా ఊరు వంతెన నిర్మాణం చేయాలి, మాకు ఆ ఒక్క పని చేసి పెట్టండి. నాతో సహా మేమందరం ఆ ఏట్లో మా తండ్రులు తాతల భుజాల మీద స్కూల్కి వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి, ఆ పరిస్థితిని మాకు తప్పించండి అని చెప్పని మేము మా గ్రామం మా యావత్తు ఆయన్ని వేడుకోవడం జరిగింది. ఆయన సీఎం అవుతానే మొన్న దెందులూరులో మూడో విడత ఆసరా సందర్భంగా ఈ బ్రిడ్జికి 18 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన 2-3 నెలల్లోనే దీన్ని నిర్మాణ పనులు చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ బ్రిడ్జి వలన చుట్టుపక్కల 25 గ్రామాలకి, రామలింగేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చే భక్తులకి ఎంతో సౌకర్యంగా ఉంటూ మా గ్రామం చుట్టుపక్కల 4 గ్రామాలు 25 గ్రామాలు అవతల ఉన్న ఏలూరు జిల్లాతో మంచి కనెక్టివిటీ సాధించి ఆర్థికంగా పురోగతి సాధిస్తాయని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ ఈ ఈ బ్రిడ్జిని మాకు సాధించి పెట్టినటువంటి మేకా ప్రతాప్ అప్పారావు గారికి, అబ్బయ్య చౌదరి గారికి, కోటగిరి శ్రీధర్ గారికి మరియు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం అండి.